ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యాన భాగం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు సావధానంగా వినండి. ఆదియందు వాక్యము ఉండింది, వాక్యము దేవుని వద్ద ఉండింది, వాక్యము దేవుడై ఉండింది. ఆయన ఆదియందు దేవుని వద్ద ఉన్నాడు. సమస్తము ఆయన మూలముగా కలిగింది. కలిగి ఉన్నదేదీ ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవమున్నది. ఆ జీవమే మనుష్యులకు వెలుగు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది గాని చీకటి దానిని గ్రహించకుండానే ఉంది. యోహాను సువార్త ఒకటి నుండి పన్నెండో అధ్యాయం వరకు వెలుగు, పదమూడు నుండి పదిహేడో అధ్యాయం వరకు ప్రేమ, పద్దెనిమిది నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు జీవం. వెలుగు, ప్రేమ, జీవం అనే మూడు అంశాలతో యోహాను సువార్త నిండి ఉంది. మొదటి అధ్యాయంలో వాక్యం దేవుడే. వాక్యం శరీరం ధరించింది. వాక్యం దేవుణ్ణి బయలుపరిచింది. యేసుక్రీస్తు ఆదియందున్న వాక్యం, యేసుక్రీస్తు దేవునితో ఉన్న వాక్యం, వాక్యం దేవుడే అయి ఉన్న క్రీస్తే. గ్రీకు వేదాంతంలోని లోగోస్ మాత్రమే కాదు, హెబ్రీ భాషలోని మెమ్రా వాక్యమిది. పాత నిబంధనలో యెహోవా అనే మాట ఎవరూ ఉచ్చరించలేరు. ఆ పేరు మహాపవిత్రం. ఆయనే ఆదియందున్న వాక్యం. ఆదికాండం కూడా ఆదియందు దేవుడు అనే మాటలతో ఆరంభమవుతుంది. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించాడు. ఆది అంటే నిత్యత్వం నుండి. అది ఎన్నేండ్లో ఎవరు లెక్కించగలరు? దేవుడు నిత్యుడు. ఆయనకు ఆది లేదు, అంతమూ లేదు. అన్ని కాలాలలో కాలానికి ముందు అనాదిగా ఉన్న వాక్యమిది. ఆయన దేవుడు. ఆయన దేవుని వద్ద ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుడు. పద్నాలుగో వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. వాక్యం శరీరంగా పుట్టింది అని అర్థం. దేవుడు ప్రాచీనుడు, ఆద్యంతరహితుడు. బెత్లెహేములో కన్యక గర్భాన పుట్టాడు. ఈ పుట్టుక విధానాన్ని యోహాను ప్రస్తావించలేదు. నిత్యత్వంలో ఈ కాలమంతా ఒక చిన్న బిందువు. వాక్యం మన మధ్య నివసించింది. శరీరం అనే గుడారంలో ఉన్నది. రెండు కొరింథీ ఐదో అధ్యాయం మొదటి వచనంలో భూమి మీద గుడారమైన మన నివాసం ఇదే శరీరం.
ఆయన శరీరము ధరించాడు అంటే తనను తాను మితులకు లోబరుచుకున్నాడు. అయితే ఆయన కృపాసత్య సంపూర్ణుడు. దేవత్వమంతా ఆయనలో ఉంది. పద్దెనిమిదో వచనం. ఎవడూ ఎప్పుడైనా దేవుణ్ణి చూచి ఉండలేదు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. దేవుడు ఆత్మ. ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో మాత్రమే ఆయనను ఆరాధించాలి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రభు సమరయురాలితో ఈ మాట అన్నాడు. దేవుడు ఆత్మ గనుక ఎవరూ ఆయనను చూడలేరు. పాత నిబంధనలో కూడా దేవుడు ఎవరికీ కనపడలేదు. యాకోబు దేవుణ్ణి నేను చూచాను అన్నాడు. గాని నిజంగా అతడు చూచింది దేవుణ్ణి కాదు, దేవదూతను. యాకోబు ఆ దూతతో కుస్తీ పట్టాడు. ఆయన అనగా యేసు దేవుని అద్వితీయ కుమారుడు. అద్వితీయ దేవుడాయనే. తండ్రి రొమ్మున ఉన్నవాడు, తండ్రి వక్షస్థలం నుంచి వచ్చినవాడు, తండ్రి తలలో నుండి రాలేదు. అలాగైతే దేవుని జ్ఞానం మాత్రమే కనిపించేది. తండ్రి పాదముల నుండి వస్తే సేవకుడయ్యేవాడు. తండ్రి చిత్తమును బట్టి దేవుని సేవకుడు. తండ్రిని బట్టి కుమారుడు మానవ సేవ చేశాడు. ఆయన దేవుని వక్షము నుండి వచ్చాడు. దేవుని హృదయాన్ని బయలుపరచడానికి వచ్చాడు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు. ఆయన దేవుణ్ణి బయలుపరిచాడు. దేవుణ్ణి బహిరంగం చేశాడు యేసుక్రీస్తు. ఆయన దేవుడే గనుక దేవుణ్ణి బయలుపరచగలడు. మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము గనుక దేవుణ్ణి మనలోకి తెచ్చాడు యేసు. దేవదూతలు యేసు మ్రోల ప్రణమిల్లుతారు. యేసు దేవునితో సమానుడై దేవునితో ఉన్నవాడు. దేవునితో సమానముగా ఉండడము విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. దేవునితో సమానత్వం ఆయన కష్టపడి సంపాదించుకున్నది కాదు. అది ఆయన విశ్వవిద్యాలయంలో సంపాదించుకున్న డిగ్రీ కాదు. ఆయన దేవుడే. సమానత ఎక్కడికి పోదు. తాను ఈ లోకానికి వస్తే తన పదవిని మరెవరో ఆక్రమించుకుంటారని ఆయన కంగారు పడనక్కర్లేదు. అది ఆయనదే. ఆయన ఒక మనుష్యుడుగా మన మధ్య ఉన్నాడుగాని ఆయన దేవుడే. సృష్టి అంతటా సృష్టికర్త అయిన త్రియేక దేవుని ఛాయలు కనిపిస్తున్నాయి. కాలం మూడు భాగాలు: భూత భవిష్యద్ వర్తమాన కాలాలు. అలాగే కాలం, స్థలం, పదార్థం, పొడవు, వెడల్పు, ఎత్తు. సృష్టిలో త్రియేక మర్మం నిక్షిప్తమై ఉంది. ఆదియందు అంటే కాలం. భూమి మీదికి వచ్చాడు స్థలం. ఆయన శరీరం ధరించాడు పదార్థం. గతం నిత్యత్వం, వర్తమానం అవతారం, భవిష్యత్తు.
ఆయన పునరుత్థానుడై దేవుని వద్దకు మనల్ని తీసుకువెడతాడు. యేసు పునరుత్థాన శక్తిని ఎరుగు నిమిత్తం నేను ఎంత త్యాగానికైనా సిద్ధం అన్నాడు పౌలు. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. యేసు పైనుండి వచ్చాడు. ఎత్తు, భూమిపై తిరిగాడు. వెడల్పు, పొడవు, శక్తి, చలనం, దృశ్యం అన్నీ యేసు అవతారంలో ఇమిడి ఉన్నాయి. యేసు సృష్టికర్త. కలిగి ఉన్నది ఏది స్థావరమైన కదలిక గలదైనా ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో వెలుగు ఉంది, జీవముంది. జీవమునకు మూలం యేసుక్రీస్తు. ఈ జీవమే మనుష్యులకు వెలుగు. సూర్యచంద్రులను సృజించిన దేవుడే వెలుగు కలుగుగాక అన్నాడు. సూర్యుడు అస్తమిస్తే అంతా చీకటి. యేసు వెలుగే చీకటి బ్రతుకులను వెలిగించగలదు. వెలుగు చీకటిని పారదోలుతుంది. వెలుగు చీకటి సహజీవనం చెయ్యవుగాని ఆధ్యాత్మికంగా వెలుగు చీకటి మధ్యనే ప్రకాశించటం జరుగుతుంది. ఆరో వచనం, దేవుని వద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడున్నాడు. అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించేటట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమివ్వడానికి సాక్షిగా వచ్చాడు. అతడు ఆ వెలుగై ఉండలేదుగాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమివ్వడానికి అతడు వచ్చాడు. నిజమైన వెలుగున్నది. అది లోకములోకి వస్తూ ప్రతి మనుష్యుణ్ణి వెలిగిస్తున్నది. ఆయన లోకములో ఉన్నాడు. లోకము ఆయన మూలముగా కలిగింది, గాని లోకము ఆయనను తెలుసుకోలేదు. చూచారా, లోకం చీకట్లో ఉంది. అది దట్టమైన ఆధ్యాత్మిక అంధకారం. ఈ రోజున కూడా లోకంలోని చీకటి మనుషులు యేసును చూడలేకపోతున్నారు. ఎందరో నాస్తిక మనస్తత్వం గలవారున్నారు. క్రైస్తవ నాస్తికులు కూడా ఉన్నారా అనిపిస్తుంది. వీరు క్రీస్తును ఎరిగి ఎరగనట్లు, చూచి చూడనట్లు బ్రతుకుతున్నారు. అవిశ్వాసం, అల్పవిశ్వాసం క్రైస్తవ సంఘాలలోకి రవాణా అయి వస్తోంది. లోకము యేసును ఎరగదు. పదకొండో వచనం, ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చాడు. ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. తనను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. క్రీస్తునందు విశ్వాసముంచితే చాలు, నీవు దేవుని బిడ్డవవుతావు. విశ్వసించటము అంటే నీ పూర్తి భారం ఆయన మీద మోపి నీవు నిశ్చింతగా హాయిగా ఉండిపోవాలి. ఆయన నిన్ను మోయగలడని నమ్మకం నీకుండాలి.
ఆయన మీద పూర్తిగా ఆధారపడాలి. అది విశ్వాసమంటే. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలననైనా శరీరేచ్ఛ వలననైనా మానుష్యేచ్ఛ వలననైనా పుట్టినవారు కారు. పదిహేనో వచనం, యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిస్తూ, నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే ముందటివాడయ్యాడని నేను చెప్పినవాడు ఈయనే అని ఎలుగెత్తి చెప్పాడు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందాము. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. కృపా సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగాయి. యోహాను సువార్తలో పేర్కొనబడిన సౌవార్తిక ఆశీర్వాదాలలో మొట్టమొదటిది దేవుని బిడ్డలవడం, అంటే దేవుని కుటుంబములోకి పుట్టడం. దేవుని కుటుంబములోకి పుట్టి యేసుకు తమ్ముళ్లము చెల్లెళ్లము అవుతున్నాము. మన కుమారత్వము, దేవుని పితృత్వము యేసు రక్తము ద్వారా నూతన జన్మయందు మనకు ప్రాప్తించాయి.